కీర్తనల గ్రంథము పదవ అధ్యాయము ఎహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కు కొందరుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అత్స్యపడుదరు లోబులు ఎహోవాను తిరస్కరించరు దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ చేయడనుకొందరు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు యోచించుదరు భయము మానుకొని ప్రవర్తించరు ఈ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండను వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరించరు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందరు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో పొంచి ఉందరు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలనని పొంచి చూచును గుహలోని సింహము వారు చాటైన స్థలములలో పొంచి ఉందరు బాధపడు వారిని పట్టుకున పొంచి బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందరు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మర్చిపోయాను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందరు ఎహోవా లెమ్ము దేవా బాధపడు వారిని మరొక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుటయేలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందరు తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీయో పోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము ఎహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశంలో నుండి అన్యజనులు నశించిపోయేది ఎహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండా బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయం తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవియొగ్గి ఆలకించితివి ఆమెన్